ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము స్కంద పంచమి, స్కంద షష్ఠి. ఈ రెండు తిథుల రోజు కూడా మరి తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఈ విధంగా ఆరాధిస్తే, అలాగే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించడం చాలా చాలా మంచిది. అలా దర్శించడం వలన అతి త్వరగా వివాహం జరగడం, సంతానం కలగడము, సొంత ఇల్లు అనేటువంటిది మరి ఎంతో కాలంగా కొంతమంది సొంత ఇంటి కోసం ప్రయత్నం చేస్తున్నాము ఇంకా రాలేదు అనుకున్నటువంటి వారికి మరి ఆ కల కూడా నెరవేరుతుంది. సొంత ఇల్లు అన్న కల కూడా నెరవేరుతుంది. అలాగే కోర్టు లావాదేవీలు అవి ఉంటే అందులో కూడా విజయం సాధిస్తారు. కోర్టు కేసుల్లో ఉండి ఉంటే వాళ్ళు కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఎగ్జామ్స్ లో మంచి మార్క్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది నాన్న. అలా ప్రతి సమస్యకి కూడా చక్కని పరిష్కారంగా ఈ స్కంద పంచమి, స్కంద షష్ఠి తిథి నాడు, అంటే ఆషాఢ శుద్ధ పంచమి, ఆషాఢ శుద్ధ షష్ఠి, స్కంద పంచమి, స్కంద షష్ఠి అని అంటాము. ఇవి సోమవారం రోజు, మంగళవారం రోజు వచ్చింది. సోమవారము, మంగళవారం, జూన్ ముప్పయో తారీఖు సోమవారం, జూలై ఫస్ట్ మంగళవారము షష్ఠి తిథి. ఈ విధంగా ఈ రెండు రోజులు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఈ విధంగా ఎవరైతే పూజిస్తారో, ఆరాధిస్తారో మరి తప్పనిసరిగా వాళ్ళకి వారి మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది. అలాగే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరి ఈ రోజునే అన్నమాట, ఈ షష్ఠి తిథి నాడునే ఆరు ముఖాలుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మరి ఈ రోజున షష్ఠి అనంటే ఆరు తిథి, ఈ తిథి నాడే కుమారస్వామి ఆరు ముఖాలతోటి అవతరించాడు కాబట్టి తనని కుమారస్వామిని షణ్ముఖుడు అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఆయనకి అందుకని చెప్పేసి షష్ఠీ తిథి అనంటే చాలా చాలా ఇష్టం. షష్ఠీ తిథి నాడే తను జన్మించాడు కాబట్టి షష్ఠీ తిథి అనంటే చాలా చాలా ఇష్టం. అదేగాక ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి వచ్చేటువంటి శుద్ధ షష్ఠి తిథి నాడే తను జన్మించాడు కాబట్టి ఈ రోజున ఎవరైతే ఎక్కువ మంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధిస్తుంటారో వారి వారి మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. ఈ కుమారస్వామి వారికి అంటే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తప్పనిసరిగా పంచామృతాలతో అభిషేకం చేయటం, ఏ ద్రవ్యానికి ఆ ద్రవ్యం సపరేట్ గా అభిషేకం చేయటము, అలాగే పాము పుట్ట అని చెప్పేసి కూడా ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపం దాల్చాడు, అందుకనే మరి నాగప్రతిష్టలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. నాగప్రతిష్ఠ అందరికీ కూడా పుట్ట అందుబాటులో సాధ్యం కాదు కాబట్టి నాగప్రతిష్ఠ చేసి ఉన్నటువంటి వాటికి పాలతో అభిషేకము అనేది చేస్తూ ఉంటారు. ఎక్కువ మంది కూడా షష్ఠి తిథి నాడు కావచ్చు, మంగళవారం రోజున కావచ్చు చేస్తూ ఉంటారు. మరి ఈ రోజున షష్ఠి మంగళవారము కలిసి వచ్చిన సందర్భంగా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఆవు పాలతో అభిషేకం చేయటము అనేటువంటిది గొప్ప విశేషము.
అలాగే అందుకని చెప్పేసి చక్కని సంతానం కలగాలి అని చెప్పేసి షష్ఠీ స్తోత్రము అని చెప్పి ఉంటుంది. ఆ షష్ఠీ స్తోత్రము చదువుతుంటారు ఎక్కువ మంది కూడా. అంటే శుక్లపక్షంలో బహుళ పక్షంలో రెండు షష్ఠీలు వస్తాయి ఎప్పుడు కూడా మాసంలో. సో ఆ రెండు షష్ఠీ తిథి నాడు కూడా తప్పనిసరిగా షష్ఠీ స్తోత్రము అని చెప్పేసి అది చదువుతారు నాన్న. చదవటం కానీ వినటం కానీ చాలా చాలా మంచిది. అలాగే చలిమిడి అని అంటే చాలా చాలా ఇష్టం స్వామికి, చిమ్మిరి అనన్నా సరే. అందుకనే చలిమిడి అనంటే వరిపిండి బెల్లము కలిపి, పచ్చిదే వరిపిండి బెల్లము కలిపి, అంటే బియ్యం ముందుగా నానబెట్టి వడేసిన తర్వాత ఆ కొద్దిగా ఆ తడిది ఆ బియ్యము బెల్లము కలిపి దంచి అది చలిమిడి అని అంటాము. ఆ చలిమిడి చిమ్మిరి అని అంటే నువ్వులు బెల్లము కలిపి పచ్చివి అవి కూడా దంచి ఆ రెండింటిని కూడా నివేదన చేస్తారు, నైవేద్యం పెడతారు. ఈ రోజు తప్పనిసరిగా నైవేద్యం పెడతారు. అది షష్ఠీ తిథి. ఈ రోజున స్కంద షష్ఠి. కానీ ఈ స్కంద పంచమి తిథి నాడు కానీ స్కంద షష్ఠి తిథి నాడు కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని చక్కగా ఆరాధిస్తూ ఉంటారు, పూజిస్తూ ఉంటారు. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారంగా, కొంతమందికి కోర్టు సమస్యలతో బాధపడుతూ ఉంటారు, సొంత ఇల్లు లేక బాధపడుతూ ఉంటారు, స్వగృహం ఏర్పడాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. వారి కోరిక కూడా తప్పనిసరిగా నెరవేరుతుంది. అలాగే చక్కని సంతానం కలగాలని, చక్కని సంబంధం కుదరాలి అని చెప్పి విషయం కావచ్చు. ఇలా అనేక అనేక సమస్యలన్నిటికీ కూడా చక్కని పరిష్కారంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనం పూజించటము అనేది జరుగుతుంటుంది. అలాగే ఈ పుట్టమన్ను, జనరల్గా పుట్టలో కూడా మనం ఇలా పాలు పోస్తుంటాం. ఆ పుట్టమన్నుని తీసుకొని అది కూడా కొద్దిగా నుదుట ధరించి ఆ చేయి స్త్రీలు అంటే ఎవరైతే సంతానం కావాలి అని కోరుకుంటుంటారో వారు ఆ పుట్టమన్నుని కూడా నుదుట పెట్టిన తర్వాత ఆ చేతితోటి గర్భానికి ఇట్లా రాసుకోవటం కూడా మంచిది. గర్భదోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి. యథార్థంగా గర్భదోషాలు ఏవి ఉన్నా కానీ తొలగిపోతుంది. కాబట్టి పుట్టమన్నుని ధరించడం కూడా చాలా చాలా మంచిది. అలాగే కొంతమందికి వారి జాతక చక్రంలో కుజదోషం ఉంది అని అంటారు, లేదా రాహుకేతు గ్రహాలు ఇబ్బంది పెట్టడము అని చెప్పేసి ఉంటూ ఉంటాయి. లేదు అనంటే కాళ్ళసర్ప దోషము అని చెప్పేసి ఉంటుంది. వీళ్ళు కావచ్చు. ఇలా ఈ దోషం అనేది ఉన్నటువంటి వాడు ఈ రోజున తప్పనిసరిగా మరి ఉపయోగపెట్టుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం చాలా చాలా మంచిది. కుజ దోషము అని చెప్పేసి ఉంటుంది, వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ రోజున చెప్పిన విధంగా మీరు చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న, కానీ ఫలితము అనేది పొందగలుగుతారు. ఈ రోజున ఎవరైతే ఇవి చేస్తారో వాళ్ళందరికీ కూడా కానీ ఫలితము అనేటువంటిది అతి త్వరగా పొందగలుగుతారు.